చాలా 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 టేస్టీ matton ఫ్రై రెడీ. నిజంగా చెప్తున్నా, ఈ matton ఫ్రై అయితే మీరు తప్పకుండా ట్రై చేయాలి. ఎందుకంటే ఏదో ఇట్లా చేశామా లేదా అన్నట్టుగా కాకుండా టేస్ట్ మాత్రం అద్భుతం అనమాట చాలా. Hello, hi, good morning. నేను మీ శ్రావణి. ఈరోజు నేను మీకు ఒక మంచి matton ఫ్రై చూపిస్తున్నాను అనమాట. అంటే నేను చేసే రకంగా మీరు తప్పకుండా ట్రై చేయండి. అయితే నేను ఈరోజు ఆల్రెడీ చేసుకున్నా, నాకు కొంచెం టైం లేదు కాబట్టి నేను ఇక్కడ ఏం చేశానంటే ఫస్ట్ మనం మటన్ని కుక్కర్లో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కొంచెం ఉడికిన తర్వాత దాన్ని ఆయిల్లో మనం అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, ఉప్పు, కారం వేసి ఇట్లా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఆ తర్వాత మనం నెక్స్ట్ కర్రీ స్టార్ట్ చేసుకోవాలి. ఓకేనా? ఇదైతే నేను ఫ్రై చేసుకున్నా ఆల్రెడీ. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ టమాటా అండ్ కొత్తిమీర, ఉల్లిగడ్డ కట్ చేసుకున్నా. మీకు ఎందుకు స్టార్టింగ్ చేసే చూపలేదంటే టైం లేదు కాబట్టి ఈరోజు తొందరగా ఉంది. సో కుక్కర్లో వేసుకొని అది ఇందులో ఆయిల్లో ఫ్రై అనమాట ఇది ఫస్ట్. ఓకే, మనం ఇప్పుడు స్టార్ట్ చేసుకుందాం. ఇప్పుడు బాండ్లీలో ఆయిల్ వేసుకుందాం. మనం మటన్లోనే టమాటా, ఉల్లిపాయ వేసుకోవచ్చు కదా అని మీకు డౌట్ రావచ్చు, కానీ ఇట్లా మటను మనం ఫ్రై చేసుకొని ఈ టమాటాలలో వేసుకుంటే ఆ ఫ్రై ఇంకోలా ఉంటుంది అనమాట టేస్ట్. ఇప్పుడు ఆయిల్ కొంచెం పడుతుంది నాకు, ఆల్రెడీ మనం ఆయిల్లోనే వేయించుకున్నాం వాటిని. ఇప్పుడు ఉల్లిగడ్డ, బిర్యానీ ఆకు, కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకున్నాం. ఓకే, టమాటాని యాడ్ చేసుకుందాం. నా మొబైల్ కదులుతూ ఉంటుందంటే వన్ హ్యాండ్లో నాకు మొబైల్ ఉంటుంది అనమాట. నాకు హ్యాండ్లో చేస్తేనే ఎందుకో సాటిస్ఫై అవుతుంది నాకు. ట్రైపాడ్ కూడా ఉంది కానీ అది పెట్టుకుంటే నాకు అంత ఇది ఉండదు. బట్ వన్ హ్యాండ్తో చేస్తా కాబట్టి అప్పుడప్పుడు కదులుతూ ఉంటుంది. ఒక్కసారి మసాలా చూసుకోండి. ఇక్కడ ఇలాచీలు తీసుకున్నా నేను అండ్ మిరియాలు. ఇదేమో గరం మసాలా, చెక్క, లవంగ, ఇలాచి, ధనియాలు అనమాట ఈ గరం మసాలా. ఇది నూరేద్దాం ఇప్పుడు. దానిలో ఇలాచి ఫ్లేవర్ బాగా తెలుస్తుంది అనమాట దీనిలో, ఈ కర్రీకి టేస్ట్ అనిపిస్తుంది మిరియాలు, ఇలాచి. అందుకు ఈ పౌడర్ వేసుకోవాలి. ఆల్రెడీ మనము మటన్లో అల్లం వెల్లుల్లి, మిర్చి పౌడర్ వేసినాం కాబట్టి ఒక ఉప్పు మాత్రమే పడుతుంది. ఇప్పుడు ఆ ఫ్రైని ఇందులో వేసుకుందాం.
వేసేసుకున్నా. ఇప్పుడు మెల్లగా కలుపుకుందాం. నాకు వన్ హ్యాండ్లో ఫోన్ ఉంది, కలుపుకొని మళ్ళీ చూపిస్తాను. ఇంకా ఈ ఫ్రై మాత్రం అసలు అద్భుతంగా ఉంటుంది టేస్ట్ అయితే. మీరు చూడండి, ఒక్కసారి ఇట్లా చేసి చూడండి. సపరేట్గా కొంచెం ఇంకోటి పని అవుతుంది అనుకోకుండా కొన్ని కుకింగ్స్ దగ్గర ఓపిక చేసుకొని చేసుకుంటే ఆ టేస్టే వేరనమాట. మన కుకింగ్ అంటే ఒక విద్య, అది కూడా ఏది ఎట్లా చేస్తే బాగుంటుంది అనేసి. స్మెల్ అయితే అసలు అదిరిపోతుంది, నిజంగా చెప్తున్నా. అయితే మనం వాటర్ యాడ్ చేయం, కానీ కొంచెం మటన్లో టమాటాలు మగ్గడానికి మాత్రమే వేసుకుంటున్నాం ఊరికే. ఇది కొంచెం దగ్గరకు అయిపోతే ముక్కలు కూడా మంచిగా ఉడుకుతాయి అన్నమాట. వావ్, అసలు స్మెల్ అయితే నిజంగా చెప్తున్నా అదిరిపోతుంది. ఎందుకంటే మనం ఆల్రెడీ మటన్ ఫ్రైతోనే మటన్ చేసినాం, అంటే ఆల్రెడీ మటన్ ఫ్రై మొత్తం చేసుకున్నాం. తర్వాత మనం టమాటాలు అవి యాడ్ చేసుకొని మళ్ళీ ఫ్రై చేసుకున్నాం. అయితే అది ఎట్లయిందంటే ఇంకా చాలా టేస్ట్ అయిపోయిందనమాట. ఇప్పుడు దీని మీద మనం కొత్తిమీర చల్లుకుందాం. మీరు ఈ ఫ్రైని మాత్రం మీకు టైం ఉంటే కుక్కర్లో ఉడికించి మొత్తం మళ్ళీ ఆయిల్ ఫ్రై చేసిన తర్వాత ఇట్లా టమాటాలో ఫ్రై అయితే చేసుకోండి. ఎందుకు చెప్తున్నా అంటే నాకు అంత బాగా వచ్చింది టేస్ట్. చాలా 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 టేస్టీ మటన్ ఫ్రై రెడీ. నిజంగా చెప్తున్నా, ఈ మటన్ ఫ్రై అయితే మీరు తప్పకుండా ట్రై చేయాలి. ఎందుకంటే ఏదో ఇట్లా చేశామా లేదా అన్నట్టుగా కాకుండా టేస్ట్ మాత్రం అద్భుతం అన్నమాట చాలా.